పార్టీ పార్టీ ఈరోజు కొంతమంది కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ప్రజాక్షేత్రంలో గెలిచినటువంటి మా హిందూ టైగర్ ఎమ్మెల్యే రకేష్ గారిని అవాకులు చవాకులు పేలుస్తూ వాళ్ళు వాట్సాప్ వాట్సప్ స్టేటస్లో పెట్టడం జరుగుతుంది మీకు దమ్ముంటే ఈరోజు రాకేష్ అన్న మీద మీద గెలవలేడు క్షేత్రంలో ప్రజలు ఓటు వేస్తేనే గెలుచుడు అలాంటి నాయకుడిపై మీరు ఆవాకులు చవాకులు పేల్చడం ఇంతవరకు సమంజసమని మేము మా బీజేవయం నుండి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మీరు ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా ఇవ్వకుండా కానీ మా రకేష్ అన్న గారు తన సొంత డబ్బులతో తన సొంత డబ్బులతో ఈరోజు స్కూల్స్ పాఠశాలలను అభివృద్ధి చెందిస్తున్నాడు తన డబ్బులు పెట్టుకొని మరి మీ అభివృద్ధి చెందినప్పుడు మీరు ఏం మాట్లాడలేరు మరి అలాంటిది ఈరోజు అన్నపై అబర్త చేస్తున్న పెంచడం ఇంతవరకు సమంజసం ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం ఇంకోసారి ఈ విధంగా రాకేషన్న గారిపై ఏ ఏ విధమైన స్టేటస్ కానీ ఏ విధంగా అయినా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరిగితే ఎవరైనా సరే సహించేది లేదని ఈ నాయకులను మేము హెచ్చరిస్తున్నాం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆపూర్ నియోజకవర్గం నుంచి ప్రజాక్షేత్రంలో కుట్లాడి గెలిచినటువంటి మా గౌరవ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారి పైన కొంతమంది కాంగ్రెస్ నాయకులు వారిని ప్రలోభాలకు లోపరిచి కాంగ్రెస్ కార్యకర్తలని ఏకవచనంతో మా ఎమ్మెల్యే గారి మీద దూషించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారికి ఈ మీడియా సమావేశం తరఫున వారికి హెచ్చరిస్తూ ఉన్నాం ఏదైతే మా ఎమ్మెల్యే గారు తన సొంత డబ్బులతో బడులలో కాబట్టి బడులలో కానీ దేవాలయంలో కానీ అదేవిధంగా ఆర్మూర్లో ఉన్నటువంటి మినీ స్టేడియం కానీ సొంత డబ్బులతో శ్మశాన వాటికలు కానీ సొంత డబ్బులతో వారిని అభివృద్ధి పరుస్తే వీళ్ళు ఓర్చుకోలేక ఈరోజు ఎమ్మెల్యే గారిపై ఏకవచనంతో దాడి చేస్తూ ఉన్నారు ఏకవచన భాషలతో దూషిస్తూ ఉన్నారు ఈ మీడియా ముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం మీకు దమ్ముంటే ప్రజాక్షేత్రంలో రండి ప్రజల తరఫున పోరాటం చేయండి కానీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి పనిచేస్తున్నటువంటి వారిపైన ఇలాంటి అవాకు చివాలు పెడితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ యువమోర్చా కార్యకర్తలు కానీ ఊరుకునే పరిస్థితులు లేము మీకు దమ్ముంటే ఏ ఏ ప్రజల గురించి కొట్లాడండి ప్రజల కోసం వచ్చి అడగండి ఏ సమస్య ఉందో మా ఎమ్మెల్యే గారికి చెప్పండి చేయనప్పుడు చేయట్లేదని చెప్పి నిలదీయండి దాని గురించి మాట్లాడండి తప్ప మీకు చేతగాని దద్దమ్మ దాకా ఎమ్మెల్యే గారి పైన దూషించడం ఇటువంటి ప్రయత్నాలు చేస్తే ఊరుకునేది లేదు బిడ్డ మీరు ఇటువంటి ప్రయత్నాలు చేస్తే మేము కూడా చేయలే సహించేది చేయలేదు మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము నికాసేన కార్యకర్తలము ఓపికతో ఉంటాం ఓపికతో పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఆరుగు నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో ఒక తెలంగాణలో అందరు అందరు చెప్పుకోదగ్గ నియోజకవర్గంగా ఉండాలని చెప్పేసి వారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా మేము వారి ఇంట నడవడానికి సిద్ధంగా ఉన్నాము మీరు కూడా ఎమ్మెల్యే గారు చేసేటటువంటి పనులు చూసి సిగ్గు తెచ్చుకొని మీరు కూడా మీ ప్రభుత్వం ప్రభుత్వం మీదే కాబట్టి మీకు దమ్ముంటే మీరు కూడా మీ ప్రభుత్వాన్ని నిలదీసి ఏదైతే నిధులు ఉన్నాయో నిధులు తీసుకొచ్చి వార్మ నియోజక ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి కానీ ఇటువంటి దూషణలకు పోతూ దీనికి ఎమ్మెల్యే గారి పైన దూషించే ప్రయత్నాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదని మీడియా ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం